Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నిన్నైతే వ్లాగ్ అయితే పెట్టాను కదా, సో ఇది కంటిన్యూ అనమాట. లెంత్ ఎక్కువైపోతుంది అనేసి ఇంకా నేనైతే ఇందులో పెట్టేశాను. సో నేనైతే పూర్ణం బూరెలు అలాగే చూపించాను కదా శనగలు, అవన్నీ చే తీసుకొచ్చాను కదా. సో ఇంకా కారెక్కకైతే అందరికి ఇస్తున్నాను అనమాట తినమని. తింటున్నాం, తినుకుంటూ వెళ్తున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, సో ఆకలి అవుతుంది, అందుకే ఇంకా తినుకుంటానైతే చలో వెళ్తున్నాము. బంజారా హిల్స్ వెళ్తున్నాం ఫస్ట్. ఇదిగోండి బంజారా హిల్స్లో ఉందన్నమాట ఈ టెంపుల్, jagannath స్వామి టెంపుల్. సో ఇది ఫస్ట్ టైం అనమాట రావడం. చూపిస్తాను మీకు లోపల ఎలా ఉంది ఏంటి అనేసి. బయటనైతే చూడండి బాగుంది ఎంట్రన్స్లో అనమాట ఇది వచ్చేసి.
ఎంత? సెవెన్ ఫిఫ్టీయా? ఇది ఇది కూడా ఫిఫ్టీయా? ట్వంటీ. ఇది తీసుకోవాలిరా ఒకటి. ఇవెంత? చిన్నదైతే వచ్చేటప్పుడు తీసుకుందాం ఒకటి, నాకు కావాలి ఇట్లా ఊపనికి. ఒకసారి ఇట్లా పట్టుకో. ఓకే పెట్టేసేయాలి. ఇదిగోండి ఎంట్రన్స్ ఒకసారి పట్టుకో. ఫస్ట్ గణపతి ఉంటుందా? వాటర్ ఇక్కడ ఇక్కడ ఉన్నాయి బిడ్డలు. పోయినాక ఆంజనేయ స్వామి పెట్టుకో పెట్టుకో. అట్లనా? అంత పెద్దగానా? ఈడు పెడతదా? స్టార్టింగ్. ఓం నమ శివాయ. No photography.
ఆగడట్నే పెద్ద మనిషి. అచ్చో అచ్చో,
మెల్లగా ఎక్కు, మెల్లగా మెల్లగా. దండం పెట్టుకో మాన్వి,
సరే ఏమేస్తావు?
దండం పెట్టుకో, దండం
డబ్బులు లేవు మన దగ్గర, దాచిపెట్టుకో. లేవు డబ్బులు.
దండం పెట్టుకో.
నీ బ్యాంకులో ఏ తీసి వేస్తావా? బ్యాంకులో వేస్తావా?
అయితే మెయిన్ టెంపుల్ పక్కకే ఒక మెయిన్ ఎంట్రన్స్లో ఒక రెండు టెంపుల్స్ అటు సైడు మూడు ఎంట్రన్స్లు ఉన్నాయండి, మూడు సైడ్ల నుంచి రానికి. సో ఒక సైడ్ ఏమో రెండు, ఒక సైడ్ ఏమో రెండు, వేరే వేరే టెంపుల్స్. అమ్మవారి టెంపుల్స్ రెండు ఉన్నాయి, ఆంజనేయ స్వామిది ఉంది, శివుంది ఉంది, గణపతి ఉంది అనమాట. సో అవి కూడా దర్శనం చేసుకుంటున్నాం. ఇంకా మెయిన్ జగన్నాథ స్వామి టెంపుల్ అయితే వెళ్ళాము, కాకపోతే అది కెమెరా మొబైల్స్ అలో అంటే తీసుకెళ్ళొచ్చు, కాకపోతే వీడియోస్ తీయకూడదు, ఫొటోస్ తీయకూడదు అనేసి అన్నారు, అందుకే తీయలేదన్నమాట. బయటకు వచ్చాక చుట్టూ అయితే చూపిస్తున్నాను, చాలా బాగుందన్నమాట. మనం టెంపుల్ వచ్చేసి చూడండి చూపిస్తున్నాను. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు, కాకపోతే దర్శనం అయితే తొందరనే అయిపోయింది అండి, ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోయింది మాది.
నేనంతే. ఇది ఏంటిది అన్నట్టు అసలు? ఎంత ఇది? ఎంత? ఆహా, అక్కడ ఇస్తున్నారా? కొన్నవేమో అనుకుంటాను నేను. మరి తేపైనా ఇంకో రెండు.
ఒక్కటే ఇస్తారు.
అరే నాకొకటి ఇస్తారా?
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మపల్లి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సీతారామ స్వామిది చాలా ఫేమస్, చాలా మూవీస్ షూటింగ్స్ అన్నీ ఇక్కడ జరిగాయట. మురారి మూవీలో కూడా ఒకటి టెంపుల్ది వీడియో ఉంటుందండి, చిన్న పాప స్టెప్స్ దగ్గర ఉంటే అదే అది వస్తే ట్రాక్టర్ వస్తుంది చూడండి, ట్రాక్టర్ వచ్చి గుద్దుతూ ఉంటుంది.
ఇదిగోండి వచ్చేసినాం. ఏ ఊర్రా ఇది? ఏ ఊరు?
అలాగే మురారి మూవీ కొన్ని షూట్స్ అయితే ఇందులోనే తీశారు, బాగుంది.
అమ్మపల్లి.
నేను ఇది ఫస్ట్ టైం అనమాట, ఆ టెంపుల్ అయినా ఈ టెంపుల్ అయినా వెళ్తున్నాము. బాగానే ఉన్నాయి కార్లు, వెళ్తున్నాము, చూడాలి ఇంకా. పబ్లిక్ బాగానే వస్తున్నారు, దర్శనం కూడా తొందరనే అయిపోయింది.
సీతారాముల వారు.
ఇంకా వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నా కాబట్టి చెప్తా ఉన్నాను కదా మీకు. ఎక్కువ మార్వాడీస్ వస్తున్నారు ఇక్కడికి.
సీతారాం. ఇక్కడ కీ చైన్స్. ఇదేనారా ఇక లోపల మొబైల్స్ అలానే కదా. అక్కడ బుట్టలు అవన్నీ అమ్ముతారు, చూద్దాం. చెప్పులు చూడు ఫ్రీగానే. ఇప్పుడు పైసలు పెట్టే కన్నా మనం వేసుకుని పోయినాం ఫ్రీగా కాడ. ఇప్పుడు ఎక్కడ ఇదేనా ఇక మెయిన్ టెంపుల్? ఆడ పులిహోర పులిహోర దొరుకుతుంది ఇక్కడ. అసలు యాక్చువల్గా అట్నుంచి రావాలి కదరా మనం. ఏంటిది ఏంటి యాక్చువల్గా అది మెయిన్ ఎంట్రన్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు చెప్పు చెప్పు. పాతది
సో కోపం ఉన్నప్పుడు మీరు ఈ టెక్స్ట్ ఈ చాప్టర్ అంటే చాప్టర్ నెంబర్ టూ భాష్యం ఫిఫ్టీ సిక్స్ రిఫర్ చేసినట్టయితే మీకు ఈజీగా అర్థమవుతుంది.
తీసుకుంటానవా?
ఆ బుక్ తీసుకుంటున్నా.
నేను చెప్ప, నాకేం తెలుసు, నాకు తెలియని కూడా తెలియదు. న్యూస్ ఛానల్ మాట్లాడేదన్నా. ఇదిగోండి, ఇది టెంపుల్ వచ్చేసి బాగుంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది ఎంట్రన్స్. ఇది యాక్చువల్గా మేము అటు నుంచి వెళ్ళి వచ్చినాం. అన్నదానం కొరకు ఇక్కడ చాలా ప్లేస్ ఇది మంచిగా ఫ్రీగా.
Lucky number lucky number eighty eight zero.
ఇదిగోండి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసినాం. ఇక్కడ కోనేరు ఉంది, కోనేరు
Who is claiming for first housefull?
ఇక్కడ అన్నదానం కూడా చేస్తున్నారు.
Anyone?
టైమింగ్స్ ఉంటాయట దర్శనానికి, టూ వరకే ఉంటుందట, మళ్ళీ క్లోజ్ అంట, మళ్ళీ ఎప్పుడు ఓపెనో తెలియదు.
Anyone is claiming for first housefull? Okay. Lucky number one five fifteen.
ఇక్కడైతే ఏం లక్కీ Numbers అట ఏంటిదో
बहुत ध्यान से चलो आप लोग.
ఇక్కడ. ఇదిగోండి కోనేరు, కానీ water లేవు అసలు.
Lucky number fifty six.
అయ్యో వాటర్ ఉన్నాయనుకున్నా.
Lucky number fifty six, five six fifty six.
ఫోటోషూట్లు కూడా జరుగుతున్నాయి ఇక్కడ.
Lucky number thirty four.
Sita
Anyone claiming for first housefull?
మూడు వేలు అంట.
Lucky number, lucky number six zero sixty.
पूरा होना होता जितना भी।
ఇదిగోండి ఇక్కడ ఒక ఇంకో ఏం టెంపుల్ ఇది? క్లోజ్ ఉందా? ఇటు సైడ్ రా. శివయ్యనా? ఓం నమ శివాయ. శివాభిషేకం చేయుటకు శివుడు. వెళ్ళిపోతున్నాం. ఇంకా అక్కడ ఒక టెంపుల్ ఉంది కానీ హనుమాన్ అనుకుంటా, ఇంకా అటు వెళ్ళలేదు. ఆ కీ చైన్స్ తీసుకుంటావా బన్నీ? కీస్ తీసుకుంటావా? లక్కీ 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 కీ చైన్లేనా హనుమాన్?
ఇంకా దర్శనాలు అయితే అయిపోయినాయి, ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇది వచ్చేసి శంషాబాద్ దగ్గర ఉందన్నమాట టెంపుల్ అయితే, అమ్మపల్లి టెంపుల్. సో దర్శనం కూడా బాగానే అయింది, వచ్చేసాము. చూసారు కదా వీడియో, వాయిస్ ఓవర్ అయితే ఏమీ లేదు. ఇంకా వచ్చాకైతే లంచ్ ఆర్డర్ చేసేసుకున్నాం. లేట్ అయిపోయింది, త్రీ థర్టీ అయిందనమాట వచ్చేసరికి. లంచ్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా తినేసి బజ్జి అవ్వడమే కాసేపు. అసలు ఫుల్ బాడీ తిరిగి నేను చెప్పే ఉంటానేమో తమ్ముడి బర్త్డే, సో అందుకే ఇంకా అలా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళలేదు ఫేమస్ టెంపుల్స్ అనేసి. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.